నమస్తే అండి. ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఊహించని షాక్ తగిలిందని చెప్పవచ్చు. జానీ మాస్టర్కు నేషనల్ ఫిల్మ్ఫేర్ అవార్డు రద్దు చేస్తూ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఇది భారీ దెబ్బ తగిలినట్లుగా చెప్పవచ్చు. అయితే ఫోక్స్ కేసు నమోదు కావడంతో ఈ అవార్డుని రద్దు చేసింది కమిటీ. తమిళ చిత్రం తిరుచిట్రంబలం సినిమాకు ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు వచ్చింది జానీ మాస్టర్కి. అయితే రెండు వేల ఇరవై రెండు సంవ సంవత్సరానికి సంబంధించి the best కొరియోగ్రాఫర్గా ఎన్నికయ్యాడు ఈయన. అయితే జానీ మాస్టర్ ఈ నెల ఎనిమిదిన ఢిల్లీలో అవార్డు అందుకోవలసి ఉండగా ప్రస్తుతం కమిటీ ఈ అవార్డును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అవార్డు అందుకోవడం కోసమే జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేశారు. అవార్డు రద్దుతో జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్పై ఇప్పుడు సందిగ్ధత నెలకొంది. అయితే జానీ మాస్టర్ ఈ వాళ్ళ కుటుంబ సభ్యులు కేసుకు సంబంధించినటువంటి ఈ వివాదంలోనే చాలా బాధపడుతున్నటువంటి విషయం. అయితే తీరమాసు చూస్తే ఇట్లాంటి సందర్భంలోనే ఈ నేషనల్ అవార్డు కూడా రద్దు కాబడ్డం అంటే ఇంకా అసంతృప్తికి ఉన్నారని తెలుస్తుంది. అయితే అవార్డు తీసుకోవడం కోసమే ఆయన బెయిల్ బెయిల్పై వచ్చారు. అయితే ఈ అవార్డు తీసుకోవడానికి కూడా ఆ అవార్డును కమిటీ రద్దు చేసిన కారణంగా వెళ్ళే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో బెయిల్ కూడా రద్దు అవుతుందేమోనన్నటువంటి సందిగ్ధత సందిగ్ధంలో జానీ మాస్టర్ కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి సంఘటనలు జరగడం అన్నది మొదటిసారి ఇది. ఇంతవరకు అయితే ఎవరికైనా అవార్డులు వస్తే ఆనందంగా అవార్డు తీసుకున్న తీసుకున్నారే తప్ప ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ కూడా జరగలేదు. ఇదే మొదటి సంఘటనగా అనుకోవచ్చు. చాలామంది మాత్రం నేషనల్ ఫిల్మ్ అవార్డు రద్దు పట్ల మిశ్రమ స్పందన అయితే వస్తుంది. ఈ చట్టం కేసుల నేపథ్యంలోనే ఈ అవార్డుని వెనక్కి తీసుకున్నట్లుగా కమిటీ తెలపడం పట్ల కొన్ని వర్గాలు మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాయి, కొందరు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అయితే జానీ మాస్టర్కు వచ్చినటువంటి ఈ అవార్డును ఫోక్స్ కేసు సందర్భంలోనే రద్దు చేయడం జరిగింది అని కమిటీ తెలియజేసింది. ఏం జరుగుతుందో చూద్దాం. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.